Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పకు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి గ్రంథాలయ శాఖ కార్యాలయంలో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఆదివారం సంచలన సీనియర్ జర్నలిస్ట్, cnr news అధినేత సిహెచ్ నాగేశ్వరరావును, మరో సీనియర్ జర్నలిస్ట్ జూపల్లి కోటేశ్వరరావును గ్రంథాలయ సంస్థ పాలకురాలు వట్టెం విజయకుమారి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విజయకుమారి మాట్లాడుతూ, జర్నలిస్టులు ప్రజలకు, ప్రభుత్వానికి వారధి లాంటి వారని, జర్నలిస్టులు ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పోరాట పటిమను కనపరిచేవారని కొనియాడారు.